హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, మా హస్బెండ్ డ్యూటీలో ఉన్నప్పుడైతే ఈవినింగ్ టైం అయితే మేము ఇలా సింపుల్గా అయితే ఏదైనా పచ్చి పులుసు అవని రసం అనేది చేసుకుని ఇలా సింపుల్గా అయితే మేము మా డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తామండి. ఏంటంటే కనుక పచ్చి పులుసా అలాగా ఇలాగని అనుకుంటారు, కానీ మన వెనకటి రోజుల్లో మన అమ్మ వాళ్ళు, మా అమ్మ అయితే ఈవినింగ్ టైం ఎప్పుడన్నా పనికి వెళ్ళినప్పుడు అయితే కనుక వెంటనే వచ్చేసి ఇలాగా సింపుల్గా పచ్చి పులుసు అయితే చేసి మాకు వడియాలు అయితే వేపి పెట్టేదండి. వడియాలైనా చల్లమిరపకాయలైనా వేపి పెట్టేది. ఈరోజు కూడా నేను మా పిల్లలకి మా అమ్మ ఇలా చేసేది అలా చేసేదని చెప్తూ ఉంటాను. నాకు ఎక్కువగా ఏంటంటే మా అమ్మ చెప్పే చేసిన దానికంటే పచ్చి పులుసు కన్నా మా అమ్మమ్మ చేసేదంటే నాకు ఇష్టము. అలాగే మా పిల్లలకు కూడానండి. నేను చేసే పచ్చి పులుసు అయిన కర్రీస్ కన్నా మా పిల్లలకి మా అమ్మమ్మ మా అమ్మ వండేదైతే వాళ్ళకి ఇష్టం ఉంటుంది. ఎవరమ్మ వాళ్ళకి ఇష్టం కదండి. నేనైతే ఇలా సింపుల్గా అయితే పచ్చి పులుసు అయితే చేస్తానండి వంకాయతోటి. వంకాయ పచ్చి పులుసు చేసి పిల్లలకైతే ఒక రెండు కోడిగుడ్లు తెచ్చి వాళ్ళకైతే ఆమ్లెట్ అయితే నేను చేశాను. నేనైతే కనుక మార్నింగ్ వేయించినవి అయితే ఉన్నాయి పిండి వడియాలు, అవైతే నేను తింటున్నా తింటానండి. ఏంటంటే కనుక మన అమ్మమ్మల కాలం నాటివి మన పిల్లలకు కూడా చెప్పాలండి. ఆ టైంలో ఇలా తినేవారు. ఇప్పుడు మార్నింగ్ కోడిగుడ్లు కూర ఉన్నా కూడా ఈవినింగ్ కూడా మళ్ళీ ఏదైనా చికెన్ వండు, లేదంటే ఇంకా ఏదన్నా స్పెషల్గా చెయ్యి అని అంటున్నారు ఇప్పుడు పిల్లలు. అలా కాదు, మన చిన్నప్పుడు మన అమ్మలు ఎలా చేసి పెట్టేవారు, వాళ్ళమ్మలు అంటే మన అమ్మమ్మలు మనకి ఎలా చేసి పెట్టారనేది పిల్లలకి చెప్తూ ఉండాలి. మనం తిన్న మనం చిన్నప్పుడు తిన్నవి కూడా వీళ్ళకి అలవాటు చేయాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో పచ్చి పులుసు అంటే ఎవరు తినరు, కానీ మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇప్పుడు కూడా జనరేషన్ అది మా మారేటప్పటికి మనం మన ఓల్డ్ ఇప్పుడు ఈ చిన్నపిల్లలు మేము చిన్నపిల్లలప్పుడు ఇలా ఉన్నాము అలా ఉన్నామని చెప్పే బదులు ఇలాగా ఎలా తిన్నాము ఇలా చేసాము అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి ఖర్చు తక్కువగానే ఉంటుంది. ఇలాంటివి మన స్వీట్ మెమోరీస్ మన పిల్లలకి షేర్ చేసినట్టు కూడా ఉంటాయండి. చూసారు కదా, పిల్లల కోసం అయితే ఆమ్లెట్ అయితే వేసానండి రెండు. వీళ్ళైతే తిన్ తినకు నాకు పెట్టుకోకుండా ఏమీ తినరు. ఎందుకంటే కనుక ఎందుకులే ఇంకో ఎగ్ తీసుకురావడం, వాళ్ళు ఎలాగా నాకు ఎలాగ షేర్ చేస్తారు, మార్నింగ్ చేసినవి ఎలా ఉన్నాయి కదా అని. ఇలా అయితే సింపుల్గా మా డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తామండి. వంకాయ పచ్చి పులుసు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా ఇష్టంగా అయితే తినేసాము. అంత స్పైసీగా ఏమీ చేయను, ఎందుకంటే మా బాబు అయితే తినడు, పాప అయితే అవసరమైతే కొంచెం ఎక్కువ వేసుకుని తింటుంది, కానీ వాడి గురించి అయితే కొంచెం స్పైసెస్ అయితే తగ్గిస్తానండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి వంకాయ పచ్చి పులుసు. చాలా సింపుల్గా ఇవి మన డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేస్తామండి. ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ మా అమ్మమ్మ అయితే గుర్తొచ్చిందండి ఈ టైంలో నాకు. మా అమ్మమ్మ చాలా ఇష్టంగా తినేదాన్ని నేను మా అమ్మమ్మ చేస్తే. ఏదైనా ఎవరి అమ్మమ్మ వాళ్ళకి బెస్ట్ కదండి. So thank you for watching.